అనగనగా ఒక పచ్చని పల్లెటూళ్ళలో గోవిందు అనే ఒక సామాన్య రైతు ఉండేవాడు. గోవిందు దగ్గర కేవలం రెండెకరాల పొలం, ఒక చిన్న పూరిగుడిసె మాత్రమే ఉన్నాయి. కానీ అతని మనస్సు ఒక సముద్రమంత ప్రశాంతంగా ఉండేది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుని కంటే ముందే లేచి ఆ ప్రకృతిని పలకరిస్తూ తన పని తాను చూసుకునేవాడు. అదే గ్రామానికి సమీపంలో ఒక విలాసవంతమైన భవనంలో భూపతి అనే భూస్వామి ఉండేవాడు. ఆయనకు వేల ఎకరాల భూమి, పది ఇళ్ళు, అపారమైన బంగారం ఉన్నాయి. ఒకరోజు గోవిందు సాయంత్రం తన పొలం పక్కన ఉన్న చెట్టు కింద కూర్చొని చద్ది అన్నం తింటూ పరమానందంగా పాటలు పాడుకుంటున్నాడు. అటుగా వెళ్తున్న భూపతి తన కారు ఆపి అసూయతో కూడిన ఆశ్చర్యంతో ఇలా అడిగాడు. గోవిందా, ఇటు చూడు. నీకు రేపటి గురించి భయం లేదా? నీ దగ్గర కనీసం కారు లేదు, సరైన ఇల్లు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. కేవలం ఈ చద్ది అన్నం తింటూ ఇంతలా ఎలా నవ్వుతున్నావు? నా దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ నాకు రాత్రిపూట నిద్ర రావడం లేదు. ఆ సంతోషం నాకు ఎలా దక్కుతుంది? అని అడిగాడు గోవిందుణ్ణి భూపతి. గోవిందు తినటం ఆపి ప్రశాంతంగా ఇలా అన్నాడు. అయ్యా, మీ సంతోషం మీ దగ్గర ఉన్న వస్తువులలో ఉంది. నా సంతోషం నా దగ్గర ఉన్న ప్రాణంలో ఉంది. మీరు లేని దాని కోసం పాకులాడుతున్నారు. నేను ఉన్నదానిని ఆస్వాదిస్తున్నాను. మీ దగ్గర ఉన్న బంగారం మీ ఆకలిని తీర్చదు. మీరు కట్టిన గోడలు మీ మనసులోని అశాంతిని ఆపలేవు. భూపతికి ఆ మాటలు కొంచెం కటువుగా అనిపించినా అందులో ఉన్న సత్యం అర్థమైంది. గోవిందుడు ఇలా చెప్పసాగాడు. అయ్యా, ఈ ప్రపంచంలో అత్యంత పేదవాడు ఎవరో తెలుసా? ఎవరికైతే ఎంత ఉన్నా ఇంకా కావాలని ఆశ ఉంటుందో వాడే అసలైన దరిద్రుడు. ఎవరికైతే దేవుడు ఇచ్చిన దాంతో కడుపు నిండుతుందో వాడే అసలైన కోటీశ్వరుడు. మీరు అద్దాల మేడలో ఉండి కూడా బయట ఉన్న వెన్నెలను చూడలేకపోతున్నారు. నేను చెట్టు కింద ప్రశాంతంగా ఉండి కూడా నక్షత్రాలను లెక్కపెడుతున్నాను. సంతోషం అనేది మనం కొనుక్కునేది కాదు, అది మనం పంచుకునేది మరియు గుర్తించేది. ఆ రోజు భూపతికి ఒక కొత్త పాఠం అర్థమైంది. సంపాదన అవసరమే, కానీ అది ఆశగా మారి మన శాంతిని మింగేయకూడదు. తనకున్న వేల ఎకరాల్లో ఒక ఎకరం తక్కువైనా తాను బాధపడేవాడు. కానీ గోవిందుడు తనకున్న రెండెకరాల్లోనే ఒక ప్రపంచాన్ని చూసుకుంటున్నాడు.
భూపతికి తన మేడలో దొరకని అశాంతి గోవిందుడికి చెట్టు కింద దొరికింది. అంటే సంతోషం మన మనస్తత్వంలోనే ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడేవాడు నిజమైన ధనవంతుడు. డబ్బు సౌకర్యాలను కొంటుంది, కానీ సంతోషాన్ని కాదు. కాబట్టి ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, ఒకరికి చేసే సహాయం ఇవే మనల్ని నిజమైన సంతోషవంతుల్ని చేస్తాయి.